Hello viewers, welcome back to our channel M&B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజుటి వ్లాగ్ అయితే నేను సాటర్డే వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో సాటర్డే ఇట్లా వీకెండ్ కాబట్టి సో ఇంట్లో ప్రశాంతంగా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది మార్నింగ్ మార్నింగ్. ఇక్కడైతే మాకు రీసెంట్గా బర్డ్స్ ఇట్లాగా పిచ్చుకలు గూడు పెట్టింది అని చెప్పాను కదా, సో అదనమాట, అదే చూపిస్తున్నాను మీకు. సో మొన్న రీసెంట్గా పిచ్చుకలు కొంచెం పెద్ద అయిపోయి రెండేమో ఎగిరిపోయి వెళ్ళిపోయింది, ఒకటి మాత్రం బేబీ అవ్వలేదనమాట, అది పోయింది. సో ఇంకా ఆ తర్వాత నేను మొన్న రీసెంట్గా మనము వీకెండ్స్ అట్లాగా బిర్యానీ చేసుకునేటప్పుడు పుదీనా తెచ్చుకుంటాం కదా, సో ఆ పుదీనా కొంచెం లావుగా ఉన్న కాడల్ని ఒక 2-3 రోజులు గ్లాసులో ఆ ఏరులతో సహా వాటర్ పోసి అట్లాగే పెట్టి ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత కుండీలో పెట్టాను. చూడండి ఎంత బాగా ఎదిగినాయో. ఇది చక్కగా చిన్న చిన్న చిగుర్లు వచ్చి మంచిగా స్మెల్ కూడా బాగా వస్తుంది. మనం ఇంట్లో అటు ఇటు వెళ్ళేటప్పుడు ఎంత బాగా వస్తుందో స్మెల్ చూసారా. చిన్న చిన్న ఆకులు అప్పుడప్పుడే స్టార్ట్ అయినాయి. సో వీటిని నేను కొంచెం కొంచెం తెంపుకున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మా వారికి ఆఫ్టర్నూన్ రాను, లంచ్ తీసుకెళ్తాను అంటే సరే అని ఇక్కడ నేను క్యారెట్ రైస్ చేస్తున్నా. అందులోకి కొంచెం పుదీనా కావాల్సి ఉంటే అవి చిన్న చిన్న లీవ్స్ కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటాయని కోసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను క్యారెట్ రైస్ సింపుల్గా ఎలా చేస్తాను చూపిస్తాను. ఇది నేను మా వారికి క్యారెట్ రైస్ అని చెప్పి పెడతాను కానీ చాలా సింపుల్ అనమాట. ఇది జస్ట్ కర్రీ చేసి మనం రైస్ మిక్స్ చేయడమే. అదే ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఎప్పుడైనా టైం లేనప్పుడు, ఏదైనా స్పెషల్గా రోజు వంకాయ, దొండకాయ, బెండకాయ లాంటివి తినాలి అని అనిపించినప్పుడు హ్యాపీగా ఇది చేయండి. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. మనం మంచిగా క్యారెట్ని తురుముకోవాలన్నమాట. క్యారెట్ తురిమి చేస్తేనే బాగుంటుంది ఈ కర్రీ, ఈ రైస్. సో నేను అందుకే ఇట్లాగా క్యారెట్ మంచిగా తురుముతున్నాను. ఇంకొక పక్కన అత్తయ్య అయితే పూజ చేయడం కోసం అన్నిటినీ సిద్ధం చేస్తున్నారు. మా ఇంట్లో డైలీ పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఇల్లు కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసి ఉంచుతాము. ఎంత మంచిగా నీట్గా ఇల్లు క్లీన్ చేసి తుడిచి రోజు పూజ చేస్తున్నా కానీ పిల్లలు చేసే ఆగమ అస్సలు దానికి ఇంకా సరిపోదనమాట. రోజుకు 3 పూటలు తుడిచినా కానీ మనకి ఇల్లు పిచ్చి పిచ్చిగా అయిపోతూనే ఉంటుంది. ఇదిగోండి, నేను ఇంకో పక్కన ప్యాన్లో ఇట్లాగా కొంచెం ఆయిల్ వేసి ఇందులోనే కొంచెం పీనట్స్ అంటే వెల్లుల్లి ఆయిల్ వేసి పోపు పెడతా అనమాట.
ఆయిల్ పోసి
అందులో పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేస్తా, సాయిపప్పు, అలాగే కొంచెం పల్లీలు, వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి పైన పొట్టు తీసి అట్లాగే ఒక 10 రెమ్మల దాకా వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే నేను క్యారెట్ తురిమి వేసేసి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి మూత పెట్టి బాగా కుక్ చేస్తాను, బాగా మెత్తగా అవుతాయి. ఇంకో పక్కన నేను బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పక్కన చట్నీ, అలాగే ఇంకో పక్కన దోశలు కూడా చేస్తూ ఉన్నాను. ఈలోపు మనకి క్యారెట్ రైస్ కూడా అయిపోయిందనమాట. అది బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం వేసి రైస్ వేసి మిక్స్ చేయడమే. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. మా వారికి చాలా ఇష్టం అనమాట. కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది, లైట్గా కారం వేసాం కాబట్టి అదొక డిఫరెంట్ టేస్ట్.
సో రైస్ కుక్కర్లో పెట్టేసి ఈ పీనట్స్ ఇవన్నీ క్యారెట్ ఇవన్నీ వేగేసరికల్లా రైస్ కుక్ అయిపోతుంది కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది. ప్యారలల్గా మనకి టిఫిన్ లంచ్ రెండు ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ఇంకా నేను ఇక్కడ బాక్స్లో అయితే క్యారెట్ రైస్ ఇదంతా కూడా పెట్టేశాను. సో ఎప్పుడైనా మీరు కావాలి అనుకుంటే సింపుల్గా ఈ రెసిపీ ట్రై చేయండి, బాగుంటుంది. నాకైతే ఇష్టం అనమాట. సో అప్పటికప్పుడు వేడివేడిగా తినడానికి బాగుంటుంది. ఇంకొక పక్కనైతే అత్తయ్య పూజ చేసేసారండి. మ్యాంగోసు కొత్తగా అంటే ఫస్ట్ ఇప్పుడే అనమాట తేవటము ఈరోజే, అందుకే తేగానే దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాము. సో చాలా రోజు అంటే ఎప్పుడో లాస్ట్ సమ్మర్లో తిన్నా, మళ్ళీ ఇప్పుడే కాబట్టి మొన్న ఉగాది పచ్చడప్పుడు కొంచెం చేసాము. అండ్ ఇంకా ఆ తర్వాత ఇప్పుడే మ్యాంగోస్ తేవటము, అందుకే దేవుడి దగ్గర పెట్టాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ మా వారు కూడా లంచ్ తీసుకెళ్లారు కాబట్టి హస్బెండ్కి లంచ్ పెట్టేశాము అంటే పెద్ద పని ఉండదు, కొంచెం ఫ్రీ టైం ఉంది అని అనిపిస్తుంది. సో ఈలోపు అయితే నాకు ఇక్కడ 2 శారీస్ కొలాబరేషన్కి వస్తే అవే చూపిస్తున్నాను. ఇవి మనకి ధర్మవరం శారీస్ అండి. ఎస్ఎల్వి సిల్క్ హౌస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ దగ్గర నుంచి తీసుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ అంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడండి ఎంత కలెక్షన్ ఉంటుందో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఎంత బాగుంటాయో, ప్రతి కలర్ చాలా యూనిక్గా అనిపిస్తుంది. అందులో నాకు ఇది ఒకటి కొంచెం వింటేజ్ కలర్ లాగా అనిపించి ఈ లైట్ బ్రౌనిష్ కలర్కి మనకి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి అదే వస్తుంది, పళ్ళు కూడా సేమ్ అదే రన్నింగ్ ఉంటుంది. చాలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చాలా బాగుందని తీసుకున్నాను. ఇంకొక కలర్ వచ్చేసి ఇది గ్రీన్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. సో ఈ గ్రీన్ మీకు ఇక్కడ కెమెరాలో వేరేగా కనిపిస్తుందండి, కానీ ఇది డిఫరెంట్ కలర్ అనమాట. సో ఈ కలర్కి ఈ బార్డర్ వచ్చింది అండ్ మెరూన్ కలర్ మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది అనమాట. ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను మళ్ళీ. సో ఇప్పుడైతే నేను ఆ రెండింటిని స్టైల్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో ఉన్నది వేసుకున్నాను. ఇది ఒక వింటేజ్ లుక్ అనమాట. ఎప్పుడో పాతకాలంలో ఉన్న రంగులు ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అట్లాంటి కలరే ఇది ఒకటిలాగా అనిపించింది అనమాట నాకు. వేసుకున్నా కానీ మంచిగా అనిపించింది. దీనిపైన ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయలేదు, కానీ ఎగ్జాక్ట్గా బ్లౌజ్ ఒకటి ఉంటే దాన్ని పేర్ చేశాను, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, అసలు తేడానే తెలియట్లేదు. సో ఈజీగా సెట్ అయిపోయింది, భలే మ్యాచ్ అయింది. ఎప్పుడైనా నాకు శారీస్ మీదకి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోకుండా ఇట్లాగా మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోతే భలే హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. చూసారా, పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. చీర కూడా మంచి పొడవుగా, అంటే కొన్ని 5.5 6 వస్తుంది, ఇది ఇంకొంచెం ఎక్కువగానే ఉందనమాట. అప్పుడు మనకి కుచ్చులు ఎక్కువ రావటం అండ్ పళ్ళు పెద్దది రావటం, చీర అందంగా కనిపిస్తుంది. సో ఇదనమాట ఫస్ట్ కలర్ అయితే నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. ఇంకొక కలర్ వచ్చేసి ఇది అత్తయ్యకి బాగుంటుంది కదా అన్నట్లుగా ఇది తీసుకున్నాను.
ఏది వేసుకున్నా కానీ నాకు రెండు కూడా చాలా బాగా నాకు సెట్ అయినాయి, సూట్ అయిపోయినాయి అనిపించింది. సో ఈ కలర్ ఇంకా బాగుంది. అదే మ్యాచింగ్ మెరూన్ కలర్ది ఒక వర్క్ బ్లౌజ్ ఉంటే అది వేసుకున్నాను. ఇది కూడా భలే మ్యాచ్ అయిపోయిందండి. అసలు నా ఆనందానికి హద్దులేవు ఆ రోజు. శారీస్ రాగానే స్టైల్ చేయడానికి ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్గా బ్లౌజెస్ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ బ్లౌజెస్ కూడా వేసుకున్నాను. అండ్ పళ్ళు అయితే మనకి ఇట్లాగా రెడ్కి కొంచెం గోల్డిష్ కలర్ లాగా వస్తుంది, గ్రాండ్గా అనిపిస్తుంది. నైట్ పెళ్ళిళ్ళకి వాటికైతే భలే ఉంటుందన్నమాట. ఈ శారీకి అయితే కొంచెం వడ్రానం లాగా పెట్టుకున్నాను, కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది కదా అన్నట్లుగా. సో ఈ బార్డర్ వచ్చేసి మనకి పెద్ద బార్డర్ రాదు, చిన్న బార్డర్ రాదు, 7 to 8 inches border వస్తుందన్నమాట. సో ఇంకా అవి స్టైల్ చేసేసి నా ఫేస్ ఈ మధ్య బాగా ట్యాన్ అయిపోయిందండి. మీరు చూస్తే అర్థమై ఉంటుంటుంది. నేను పోస్ట్ చేసే షార్ట్ వీడియోస్ రెగ్యులర్గా ఉంటుంటాయి కాబట్టి వాటిలో మీకు చూస్తే అర్థమై ఉంటుంది నా ఫేస్ ఎంత బ్లాకిష్గా అయిపోయింది అనేసి. సో అందుకోసమే రేపు ఒక ఫంక్షన్ ఉందన్నమాట. అలాగే డైలీ ఫేస్కి మనం కేర్ తీసుకుందాం, ఎటువంటి బయట ప్రోడక్ట్స్ కాకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ ట్రై చేద్దాము అనేసి ఇట్లా శనగపిండిలోకి కొంచెం పసుపు, కర్డ్, అలాగే కొంచెం హనీని కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని మిక్స్ చేసి ఒక క్రీమ్ లాగా రాసి అది ఫేస్ ప్యాక్ లాగా పెడుతున్నా అనమాట. ఇది మనకి కొంచెం వాటర్ పోసి బాగా మిక్స్ చేసే కొద్దీ మనకి ఒక వెన్నలాగా తయారవుతుంది. ఇది మనము పట్టించిన శనగపిండి అనమాట, అందుకే ఇంత సాఫ్ట్గా ఉంది. బయట తెచ్చిన శనగపిండిలో అయితే కొంచెం బియ్య పిండి కలుపుతారు, అది కొంచెం బరగ్గా అనిపిస్తుంది. సో ఇది మనకి ఫేస్కి బాగా నీట్గా అప్లై అయిపోతుంది అనమాట. ఇట్లా కలిపేసుకొని నేను నీట్గా ఫేస్కి అప్లై చేసుకొని అట్లాగే కొంచెం సేపు ఫేస్ అంతా డ్రై అయ్యే కొద్దీ మళ్ళీ మనము కొంచెం వాటర్ పెట్టి కొంచెం తడి చేస్తూ స్క్రబ్ చేస్తూ మనం నీట్గా ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇట్లా వారానికి 2-3 సార్లు మీకు టైం దొరికినప్పుడల్లా కూడా చేసుకుంటూ ఉంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ కొంచెం పోతూ ఉంటుందన్నమాట. ఇది ఒకటే కాదు, మీరు నన్ను షార్ట్స్ అంటే యూట్యూబ్లో డైలీ షార్ట్స్ పెడుతూ ఉంటా. సో దాంట్లో కనుక ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఇలాంటి బోలెడన్ని పెడుతూ ఉంటా అనమాట. సో మీది ఒకవేళ ఆయిలీ స్కిన్ అయితే పాలు వేసుకొని మిక్స్ చేసుకోండి, డ్రై స్కిన్ అయితే పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోండి. పెరుగులో మనకి కొంచెం ఆయిలీ కంటెంట్ ఉంటుంది కాబట్టి మాయిశ్చర్గా అనిపిస్తుంది అనమాట ఫేస్. సో ఇట్లా ఫేస్కి మొత్తం కూడా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ పాటు అట్లాగా రిలాక్స్గా కూర్చోండి. సో ఇక్కడ నేను ఐస్కి పెట్టలేదండి, ఐస్ మీద కొంచెం లైట్గా కుకుంబర్ కానీ అలాంటిది ఏమైనా పెట్టుకొని అట్లాగా రెస్ట్ తీసుకోండి ఒక 10 మినిట్స్ హ్యాపీగా. ఇంకా అట్లాగా కొంచెం సేపు అయిన తర్వాత ఇట్లాగా డ్రై అయిపోతూ ఉంటుంది కదా, ఈ డ్రై అయ్యేటప్పుడు మనము నీట్గా మళ్ళీ కొంచెం వాటర్ తడి చేసుకొని క్లీన్ చేస్తున్నట్లుగా స్క్రబ్ చేసి చేస్తే మంచిగా వస్తుంది అనమాట. ఫేస్కి ఏవైనా క్రీమ్స్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు నెక్కి పెట్టుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అట్లా మిస్ చేశారు అంటే ఫేస్ ఒకరిది బాడీ ఒకరిది లాగా అయిపోతుంది. సో అందుకే ఫేస్కి ఏమైనా పౌడర్, క్రీమ్స్, ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం నెక్కి అట్లా కూడా పెట్టుకోండి. మంచిగా బ్రేక్ఫాస్ట్ అయిపోయి ఇట్లాగా ఒక వీడియో కూడా తీసుకున్న తర్వాత ఇంక ఆఫ్టర్నూన్ మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. పెళ్లి కూతురు ఫంక్షన్. పెళ్లి కూతురుని ఈ సీజన్లో నేను అన్నీ కూడా మ్యారేజెస్, పప్పు అన్నాలు, లేదంటే పెళ్లి కూతురు చేయటాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను కూడా మిస్ అవ్వకుండా రోజు వెళ్తూనే ఉన్నాను. సో ఈరోజు అక్కడికే వెళ్తున్నానండి. పెళ్లి కూతురికి అయితే ఒక శారీని తీసుకున్నాను, మీకైతే అదే చూపిస్తున్నాను.
ఇక్కడ
ఇది వచ్చేసి నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి ఒకసారి. సో ఇదంతా కూడా మనకి మెజెంటా కలర్ అండ్ మనకి గోల్డిష్ ఒక కాపర్ బార్డర్ వస్తుంది కదా, మరీ ప్యూర్ కాపర్ కాదు, మరీ ప్యూర్ గోల్డ్ కాదు, ఒక మీడియం కలర్ అనమాట. అట్లాగా శారీ మొత్తం కూడా మంచిగా ఆ కలర్ అండ్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఇది బెనారసి సిల్క్ హౌస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. నాకు ఇది నియర్లీ ఒక 1900 2000 దాకా పడింది. శారీ అయితే వర్త్ it అనమాట. మనకి బయట ఇంత తక్కువ ప్రైస్కి దొరుకుతుందని అస్సలు అనుకోకండి, అంత రీజనబుల్ ప్రైస్కి నాకు మంచిగా అనిపించింది. క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. సో ఇంకా ఇప్పుడు ఇంకా మ్యారేజ్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము, సారీ పెళ్లి కూతురు దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. చక్కగా పెళ్లి కూతురికి పసుపు కుంకుమ అలాగే చీర తాంబూలం పెట్టాము. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో వీళ్ళు వచ్చేసి మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ కూతురు అనమాట. సో తనకి ఈ శారీని పెట్టి మంచిగా బ్లెస్ చేసి హ్యాపీగా అయితే ఇంటికి రిటర్న్ వచ్చాము. సో పెళ్లి కూతురు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట. సో అంకుల్ వాళ్ళు కూడా మాతో చాలా మంచి ఫ్రెండ్లీగా ఉంటారు. చిన్నతనం ఫ్రెండ్షిప్ అనమాట మావయ్య గారిది అండ్ వాళ్ళ నాన్నగారిది. సో అందుకే ఇంకా మంచిగా ఫ్యామిలీతో వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. అమ్మ బాబోయ్, అస్సలు ఎండలైతే మామూలుగా లేవండి బాబు. బయటకి అడుగు పెడితే ఎండలు ఎండలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. బట్ ఎనీహో తను మాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి మంచిగా ఫంక్షన్ అయితే అటెండ్ అయిపోయి వచ్చాము. రాగానే ఇంకా ఎండకి తట్టుకోలేక మేమైతే ఈ ఆర్నమెంట్స్, జ్యువెలరీ అంతా కూడా తీసేసి కాసేపు పనుకోవాలి. చాలా ఎండగా అనిపించింది అనమాట. ఇంకెక్కువ టైం కూడా నేను అసలు ఇంక ఎడిటింగ్ లాంటివి వీడియోస్ కూడా ఏం తీయాలనుకోలేదు. సో ఇంకా ఇవన్నీ కూడా తీసేసి ఇంకా హ్యాపీగా మేము కొంతసేపు రెస్ట్ తీసుకోవాలి. సో ఈ సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ అండ్ హాఫ్ డేస్ అయినప్పటి నుంచి నేను కూడా ఆఫ్టర్నూన్ ఫుల్గా నిద్ర, ఫుల్గా స్లీప్ వేస్తున్నా అనమాట. పిల్లలతో పాటు మంచిగా అనిపిస్తుంది, కొంచెం రెస్ట్ దొరికినట్లుగా పీస్ఫుల్గా. మళ్ళీ మనము పని చేయాలి అంటే మధ్యలో రెస్ట్ కావాల్సిందే. చూడండి నావి మేకప్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటే తీసి వాడు ఆడుతున్నాడు అనమాట. ఇవ్వమంటే అస్సలు ఇవ్వరు. నేను అసలు మేకప్ చేయాలి, మేకప్ అంటే పెద్దగా ఏం లేదు, జస్ట్ ఫౌండేషన్ ఏదో లిప్స్టిక్ వేస్తాను. అవి కూడా తీసి ఆడుతూ ఉంటారనమాట. అక్కడోటి ఇక్కడోటి పెడతారు ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
ఇంకా వాటిని తీసుకొని నేను ఒక చోట పెట్టుకొని వాటిని వాడుకోవాలి అంటే తలకాయ నొప్పి వచ్చేస్తుంది. అసలు నాకు కనిపించవు, కనిపించకపోయినా వెతకాలంటే విసిగేస్తుంది అనమాట. అందుకే నేను సింపుల్గా పౌడర్ రాసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. సో ఇంకా మధ్యాహ్నం ఫుల్గా నిద్రపోయాము. ఇంకా లేవగానే పిల్లలకి ఏదో ఒక ఫ్రూట్ ఇస్తాము. సో ఇప్పుడైతే మనకి మ్యాంగో సీజన్ కాబట్టి అందులోని ఈ రోజే ఫస్ట్ మ్యాంగోస్ ఇంటికి తేవటం కాబట్టి ఫస్ట్ పిల్లలకి కట్ చేసి పెడుతున్నాను. నేను కూడా టేస్ట్ చూసాను కానీ పెద్ద స్వీట్గా అనిపించలేదు, కొంచెం చప్పగా ఉన్నాయి అనిపించింది. ఫస్ట్ మనం రసాలు, ఇప్పుడు మనకి స్టార్టింగ్లో బాగా మంచి రసాలు వస్తాయి, ఇప్పుడు రసాలు తినాలి. అండ్ కొంచెం ఆగిన తర్వాత బంగినపల్లి అయితే టేస్ట్ ఉంటాయి అని అంటుంటారు కదా. సో ఇంకా అలాగే ఇంకా మంచిగా మ్యాంగోస్ అవన్నీ తిని ఎంజాయ్ చేసాము. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికల్లా అత్తయ్య అయితే రేపు ఇప్పుడు మనం పెళ్లి కూతురు ఫంక్షన్కి వెళ్ళొచ్చాం కదా, రేపు తనది మ్యారేజ్ అనమాట. సో మనకి ద్వారకా తిరుమలలో చిన్న తిరుపతిలో మనకి పెళ్ళి ఉంది. సో ఆ పెళ్ళికి వెళ్ళటానికి ఆ రెండు శారీస్ని ఫాల్ అవన్నీ వేయించుకుంటున్నాను. ఎవరో వేరు, నాకు అత్తయ్య వేస్తారు ఇంట్లో. అత్తయ్య చీరలు వాటుకు బ్లౌజెస్ అవన్నీ కూడా అత్తయ్య కుట్టుకుంటారు, బయట ఎక్కడికి ఇవ్వమన్నమాట. ఇదొక కలర్ కదా, ఇంకొకటి నాది కూడా ఉంది. ఆ రెండింటికి ఫాలో లైనింగ్ అవి తెచ్చారనమాట. సో ఇంకా అందుకే వీటికి వేస్తూ ఉన్నారు. రేపు ఈ రెండింటిని స్టైల్ చేస్తాను. తనకు కూడా ఒక టైం పాస్ లాగా అలాగా గడిచిపోతూ ఉంటుందన్నమాట తన బ్లౌజెస్ అవన్నీ కూడా కుట్టుకునేసరికల్లా. సో రేపైతే ఇద్దరము అత్త కోడలు సేమ్ సేమ్గా వేసుకోబోతున్నాం. అదనమాట అండి ఈ రోజు వీడియో. హోప్ you all మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.